రైస్ రావాలి. స్వీట్ పంపిణీ చేసిన సేవకులు ఎవరైతే ఉన్నారో వారు రైస్ తీసుకుని రండి. ఎవరైతే స్వీట్ వడ్డన చేశారో ఆ స్వీట్ అక్కడ డిపాజిట్ చేసి అన్న ప్రసాదం తీసుకురండి. స్వీట్ వడ్డించిన వాళ్ళు అన్నాన్ని వడ్డించాలి. ఇప్పుడు అన్నప్రసాదం తొందర రావాలి, అన్నం రావాలి. వెనక వైపు రండి, వెనక వైపు రండి, అన్నం రావాలి. వెనక వైపు రండి, రండి, వెనక వైపు రండి. ఒక పది పేషలు అన్నం పంపండి. ఆ సేవకులు వంటశాలలో ఉన్న సేవకులు పది పేషలు ఉంటే అన్నం పంపండి. ఇంకో ఒక పది పేషెంట్లు అన్నం రెడీ చేయండి. అదనంగా పది పేషెంట్ల అన్నాన్ని వెంటనే సరఫరా కోసం పంపండి. స్వీట్ ఎవరైతే వడ్డన చేశారో వారు అన్నాన్ని తీసుకుని రావాలి. స్వీట్ వడ్డన చేసిన సేవకుడు వెంటనే రైస్ తీసుకుని రావాలి. పేషెంట్లు అందరికీ అందుబాటులో ఉండే విధంగా తొందర త్వరగా రావాలి. భక్తులు గమనించాలి. అక్కడ నుంచి సేవకులు వెంటనే రెండు రెండు పేషెంట్లు ప్రతి లైన్కు అన్నం పోవాలి. చిట్ట చివరన భక్తులకు అన్న ప్రసాదం అందం లేదు. ప్రతిరోజు ఒక సమస్య ఉంది కాబట్టి అందరూ కూడా వెనుక వైపు రండి దయచేసి. దయచేసి వంటశాల దగ్గర ఉండే భక్తులు అక్కడి నుంచి క్లియర్ చేయాలి. వీళ్ళు చేతులు కడుక్కోవడానికి వస్తారు కాబట్టి అక్కడ రద్దీ ఏర్పడుతుంది. దయచేసి వంటశాల దగ్గర ఉన్నటువంటి లైన్ క్లియర్ చేయండి సేవకులు. అక్కడ అక్కడ ఉండే సేవకులు మొత్తం క్లియర్ చేయాలి.
సేవకులు వడ్డన కోసం రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే రావాలి. ఎందుకంటే వేలాది మందిలో భక్తులు వచ్చారు. వారికి అన్నప్రసాదం అందే విధంగా మన వంతు మనం సహకరించాలి. సేవకులు వడ్డన కోసం రావాలి. సేవకులు ఎవరైనా వడ్డించడానికి రావాల్సి ఉంటే రావండి, రావచ్చు. ఎవరైనా సేవ చేస్తారు కదా వడ్డించడానికి, వడ్డించడానికి సేవ చేస్తారా? భక్తులు సేవ చేయడానికి వస్తారా? వడ్డీనా వంటశాల దగ్గరికి వెళ్ళండి. సేవ చేయడానికి మీ పదార్థాలు వడ్డన చేస్తామన్నటువంటి వాళ్ళు రావాలి. ఎందుకంటే అనేక వేలాది మంది భక్తులు రావడం జరిగినది. కానీ వడ్డించడానికి మన సేవకులు అవసరం ఉన్నది. కాబట్టి ఎవరైనా వడ్డిస్తామంటే వాళ్ళు రావండి. అంటే మాట మాట అక్కడ ఉన్నటువంటి వంటశాల దగ్గర ఉన్నటువంటి సేవకులు అక్కడ రద్దీ లేకుండా ఏర్పాటు చేయాలి. భోజనం చేసిన భక్తులు తిరిగి మగవారి దగ్గరికి రైస్ పోవాలి. మగవారి చిట్ట చివరిన రైస్ కర్రీస్ పోవట్లేదు. అక్కడ సేవకుడు వెంటనే తెప్పించేసేయి, వెంటనే తెప్పించేసేయండి అక్కడ పదార్థాలు. దయచేసి భక్తులు గమనించాలి. అక్కడ సేవకులు వెంటనే వెళ్ళాలి. అక్కడ మగవారి దగ్గరికి వంటలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అక్కడే వడ్డించాలి. లైన్ మారకూడదు. ఒక్కొక్క లైన్కి రెండు వరుసలకు సంబంధించినటువంటి అన్న బేషలు పంపాలి. అక్కడ అందించరా. అక్కడ సేవకులు ఎందుకు పోతున్నారు? ఆడ సేవ చేసే వాళ్ళు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోవాలి. వంటశాల దగ్గర కేవలం సేవకులు చేసే వాళ్ళే ఉండాలి. భోజనం చేసిన భక్తులందరూ కూడా తమ తమ ప్లేట్లను మనమే తీసుకొని ప్లేట్ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను కూడా తీసేసి వెనక వైపు ఒక వెహికల్ ఏర్పాటు చేయడం జరిగినది. అదే వెహికల్లో మన యొక్క ప్లేట్, చిన్న ప్లేట్ అక్కడ వేయాలి. చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎవరు కూడా ప్లేట్ వేయరాదు. భక్తులు దయచేసి గమనించండి. ఇది ఒక దేవాలయం. అన్నప్రసాదం అంటే ఒక దేవాలయం. ఇక్కడ ఎవరు కూడా అపరిశుభ్రంగా ఉంచరాదు. కాబట్టి దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్క భక్తుడు కూడా సహకరించాలి. మీకు అన్నప్రసాదం మీ దగ్గరకు వస్తున్నదంటే అనేక మంది సేవకులు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఆ సేవకులకు ఇబ్బంది కలగకుండా మన వంతు మనం కృషి చేద్దాం. జై శ్రీకృష్ణ.
అన్నప్రసాదము చిట్ట చివరి వరకు రావాలి, బేషన్లు తీసుకుని రావాలి అన్నప్రసాదము. దయచేసి అక్కడ ఉన్న భక్తులు కాల్ చేయండి, కాల్ చేయాలి. భోజనం చేసే భక్తులు తిరిగి రాకూడదు. అక్కడ సేవకులు వెంటనే ఏర్పాటు చేయండి. భోజనం చేసే భక్తులు తిరిగి వైపు రాకూడదు, అటు చట్ట వెళ్ళిపోవాలి. దయచేసి గమనించండి. భోజనం చేసిన భక్తులు అక్కడే చేతులు కడుక్కుంటాం, అక్కడే త్రాగునీరుంది, అటు చట్ట మేము పెట్టుకెళ్ళి వెళ్ళిపోతాం. తిరిగి భోజన మండపంలోకి రాము. ఎందుకంటే మన కాలు ధూళి భక్తుడు తిన్న ప్లేట పడుతుంది, అది మహాపాపం. దయచేసి భక్తులు గమనించండి. చిట్ట చివర వెళ్ళండి, అన్నప్రసాదము మగవారి దగ్గరికి వెళ్ళండి. టేబుల్ ఏర్పాటు చేసింది కేవలము అనారోగ్య సమస్యలు వృద్ధులకు మాత్రమే. దయచేసి యువకులు కానీ యువతులు కానీ కూర్చుంటే అక్కడ వంటలు చేయకండి. ఇది ఒక దేవాలయం, అందరూ కూర్చొని సామర్థ్య భోజనం చేస్తాం ఇక్కడ. ఇది ఒక దేవాలయం కాబట్టి అందరూ కూడా ఐకమత్యంగా సహపంక్తి భోజనం చేస్తాం మనమంతా. కనీసాన్ని కనీసాన్ని వెనుకవైపు, కనీసాన్ని వెనుకవైపు, కనీసం రావాలి, అన్నం రావాలి. ఏం చేస్తున్నారు సేవకులు? సేవకులు ఏం చేస్తున్నారు అక్కడ?
ఇక్కడ లేడీస్ సెక్షన్ లో అన్నం రాలేదు, కర్రీస్ రాలేదు. లాస్ట్ కి ఉత్తరం సైడ్ ఎవరు రాలేదు, అన్నం అన్నం తీసుకురండి ఉత్తరం సైడ్ లేడీస్ కి. అమ్మ పూజ చేసిన తర్వాత ఎవరి ప్లేట్ వాళ్ళు నీటికి తీసుకుని బయటికి వెళ్ళి కడుక్కోవాలి. ప్లేట్లు అంతా నీటికి తీసుకెళ్ళాలి, అవతల కడుక్కోవడానికి మొత్తం వెనుక సైడ్ వెళ్ళి కడుక్కోవాలి. కాలేదు. పూజ చేసిన తర్వాత చివరన లాస్ట్కి వెళ్ళి పూజ చేతులు కడుక్కోవాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు నీటికి తెచ్చుకొని తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఎవరి ప్లేట్ వాళ్ళు నీటికి తీసుకొని అక్కడే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలి, మళ్ళీ లోపలికి రాకూడదు. పూజ చేసిన తర్వాత ఎవరి ప్లేట్.
కర్రీసు కర్రీసు తీసుకురండి. ట్యాపు సాంబార్ ట్యాపు పోయి ఇక్కడ కర్రీస్ తీసుకురావాలి. కర్రీస్ కానీ పప్పు తీసుకురావాలి. ఇక్కడ చివరిని రావాలి, మొత్తం బయట సైడ్ రండి. కర్రీస్ తీసుకొని రావాలి బయట సైడు. తీసుకున్నా బాబు, కర్రీస్ తీసుకురండి ఇక్కడ.
హరే కృష్ణ. భోజనం స్వీకరించిన భక్తులు బయట నుంచి అలానే బయటికి వెళ్ళాలండి, ఎదురు రాకూడదు. ఈడ చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. అమ్మ మీరు తొయ్యమాకండి, అమ్మ తోచే వాళ్ళ మీద పడతారు అమ్మ, దయచేసి ఓమ్మా. అవకాశం ఉన్న భక్తులు సాంబార్ కానీ కర్రీస్ కానీ తేవాలండి ఇక్కడికి. వాలంటీర్స్ ప్లీజ్ ఇక్కడ రావాలి. అమ్మ మీరు అన్నప్రసాదం స్వీకరించిన భక్తులు బయట నుంచి బయటనే పోవాలమ్మా, ఎదురు ఎదురు రావద్దండి.
ఇక్కడ చివరి భాగం కర్రీస్ తీసుకురావాలి. సాంబార్ అయినా పప్పు అయినా ఏదైనా ఒకటి తీసుకురండి. ఇక్కడ చివరి భాగము ఇక్కడ రైస్ వేసారు, ఏం పప్పు చేయలేదు, కర్రీ తీసుకురాలేదు. ఇక్కడ చివరి భాగం కర్రీ తీసుకురావాలి అందరూ. కర్రీ తీసుకురండి, పప్పు కానీ కర్రీ కానీ తీసుకురావాలి. ఇక్కడ కర్రీ లేదు, పప్పు లేదు. ఇక్కడ లాస్ట్ రండి, లాస్ట్ చివరి భాగం రండి. భోజనం చేసిన భక్తులందరూ వెనక భాగం కడుక్కొని అక్కడే వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇక్కడ సైడ్ రాకూడదు. మొత్తం అక్కడ ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్లు విస్తరణ వేయాలి. కర్రీ తీసుకురండి, బ్యాక్ సైడ్ ఇక్కడ బయట సైడ్ కర్రీ లేదు, కర్రీ తీసుకురండి. కర్రీస్ అయినా పప్పు అయినా వంకాయ అయినా ఏదైనా ఒకటి తీసుకురండి. సాంబార్ కానీ కర్రీ కానీ తీసుకురండి ఇక్కడ బయటి భాగంలో. కర్రీ కర్రీ పప్పు ఏదైనా ఒకటి తీసుకురండి. చివరి భాగం కర్రీ కానీ పప్పు కానీ ఏదైనా తీసుకురావాలి. పప్పు అయినా సరే, కర్రీస్ అయినా సరే, సాంబార్ అయినా తీసుకురావాలి బయటికి వెళ్ళే భాగంలో.
ఏయ్ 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 ఉండండి ఉండండి. ఏయ్ అమ్మా, ఏయ్ ఏయ్ తొందర ఒక్కొక్క చెంచా వేసేయ్. ఈ బాబుకి బాబు ఈ బాబుకి పప్పు కానీ కర్రీ కానీ ఇక్కడ చివరి భాగం ఏమి లేదు ఇక్కడ. అమ్మా దయచేసి నిశ్శబ్దం పాటించాలమ్మా. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత లోపల వెళ్ళాలి. మీరు మీరు దుబ్బకండి, దుబ్బ ఫోన్ చేసే వాళ్ళ మీద వచ్చి పడతారు మీరు. దయచేసి బయట ఉన్న వాళ్ళు దుబ్బకండి, దయచేసి దుబ్బకండి. దుబ్బ దగ్గర ఫోన్ చేసే వాళ్ళ మీద వచ్చి పడతారు మీరు. దయచేసి బయట నుంచిన వాళ్ళు దుబ్బకండి, దుబ్బ దగ్గర ఫోన్ చేసే మీద వాళ్ళు పడిపోతారు మీరు. అమ్మ ఇటు చివరి భాగం పప్పు అయినా కర్రీ అయినా సాంబార్ ఏదైనా తీసుకురావాలి.
సేవకులు గమనించండి, ప్రతి పదార్థము చివరి భక్తుడికి కూడా అందాలి. చిట్ట చివరిలో పంపండి అందరినీ, చిట్ట చివరికి అన్ని ఐటమ్స్ పంపండి. ఆడ మీరు ఇచ్చే ఐటమ్స్ మొత్తం చివరికి పోమని చెప్పండి, చివరికి రామని చెప్పండి ఐటమ్స్ తీసుకొని.
అన్న ప్రసాదాన్ని వృధా చేయరాదు. దయచేసి భక్తులంతా గమనించండి. మన ప్లేట్లో ఎటువంటి పదార్థాలు మిగలకూడదు. పూర్తిగా మనం దాన్ని భుజించాలి. అప్పుడే ఆ దేవుడి కృప మనపై ఉంటుంది. దయచేసి భక్తులు గమనించండి. అన్న ప్రసాదం ఏది కూడా మనం వృధా చేయరాదు. మనం తిన్న ప్లేట్ మనమే తీసే తీసుకెళ్తాము. భక్తులు ఒక ఐదు నిమిషాలు కనమా భోజనం చేయలేని వాళ్ళు వీళ్ళు ఖాళీ అయిన వెంటనే మీరు మీరు పోతారు. దయచేసి గమనించండి. త్వరగా భోజనం చేయాలండి. లాస్ట్ మగవారి దగ్గరికి సాంబార్ కలిసి వెళ్ళాలి. మగవారి దగ్గరికి సాంబార్ కలిసి వెళ్ళాలి. అన్నము సాంబారు వెళ్ళాలి మగవారి దగ్గరికి.
మీరు వచ్చినప్పుడే ఫుల్ వేసుకోవాలా, వచ్చినప్పుడే ఇచ్చుకోవాలా. మళ్ళీ మళ్ళీ ఈ జనాలు ఏడ దొరుకుతారన్నా? ఒకటేసారి అంతా ఫుల్ వేసుకోవాలా. ఇంకా
భక్తులు గమనించాలి. అన్న ప్రసాదాన్ని వృధా చేయకుండా మన ప్లేట్లో ఉన్నటువంటి భోజనం మొత్తం కూడా మనం భోజనం చేయాలి. అదేవిధంగా మన ప్లేట్ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు కూడా మనమే తీసివేయాలి. దయచేసి భక్తులు గమనించాలి. అన్నప్రసాదం ఎవరు తొక్కరాదు. అన్నప్రసాదం బ్రహ్మస్వరూపం కాబట్టి అన్నాన్ని ఎవరు తొక్కరాదు. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నమాన్ని మనమే తీసేయాలండి. మన ఇంట్లో మనం ఎలా ఉంటాం? మనం తీసివేయమా? ఇది మన ఇల్లే, ఇది మన ఇల్లే కాబట్టి ఈ యొక్క ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మనమంతా కూడా ప్రయత్నం చేద్దాం. భోజనం చేసిన భక్తులు తమ ప్లేట్లలో అక్కడ వాహనం ఆపారు, ఆ వాహనంలో వేయాలి. ఎవరు కూడా చుట్టుపక్కల పడవేయరాదు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు మొత్తం కూడా మనమే తీసేయాలి.
చూస్తున్నా ఇప్పుడు ఒక ఆమె కూర వచ్చలేదు. ఈ మధ్యలో ఆడొస్తాయి బా ఏం జనాలు.
ఆయన జనాలు కావాలి.
ఒక్క ఐదు నిమిషాల్లో ఒక్క ఒక్క ఐదు నిమిషాలు ఆగడమ్మా, కొంచెం వెనక్కి పోండి, కొంచెం వెనక్కి పోండి. వీళ్ళంతా లేచిన తర్వాత మనం భోజనం చేద్దాం.
ఓ బాబు
వీళ్ళంతా లేచిన తర్వాత మనం అందరం కూడా వచ్చి భోజనం చేద్దాము.
అందరూ పలుకుతున్నారు.
అందరికీ అన్నప్రసాదం ఉన్నది, అందరికీ అన్నప్రసాదం ఉన్నది. అందరు ఖాళీన తర్వాత మనం వచ్చి కూర్చుంటాం ఆ ప్లేస్ లో. సేవకులు గమనించండి, అందరూ వచ్చి కూర్చున్న తర్వాతనే ప్లేట్లు వేయండి. మధ్యలో కూర్చున్న వాళ్ళకు ప్లేట్ వేయకండి.
బాబు
మధ్యలో వచ్చి కూర్చుంటే ప్లేట్లు వేయకండి.
ఓ బాబు
వెళ్ళండి వెళ్ళండి. భోజనం పూర్తయిన వాళ్ళు తమ ప్లేట్ తీసుకుని వెళ్ళాలి.
ఏ బాబు ఓ తమ్ముడు
సాంబార్ వెనుక సాంబార్ రండి.
బాబు కాడ ఇద్దరు ఉన్నారు కాడ అయిపో వస్తుంది మధ్య లైన్ వస్తుంది కానీ ఓ తమ్ముడు ఆయన కలిసి కాడ ఇద్దరు ఉన్నారు కాడ అయిపో. ఆ లైన్లో వాళ్ళిద్దరే ఉన్నారు. ఒకరు అవతల పోండి. ఓ స్వామి ఏ తమ్ముడు గీడ కాడ ఇద్దరు ఉన్నారు సార్ ఆడవాళ్ళు. అరే
ఇక్కడ ఒక ప్రసాదం, ఒక సాంబార్ రండి. ఇక్కడ వెనుక వైపు ఒకరు సాంబార్ తీసుకురండి.
సాంబారా వస్తా వస్తుంది తమ్ముడు ఇక్కడ
వెనక వైపు ఒకరు సాంబార్ తీసుకుని రండి. కొంచెం ఆగండి అమ్మ, కొంచెం ఆగండి.
ఓ బాబు ఇద్దరు ఉన్నారు ఆ లైన్ అయిపోయింది.
వాళ్ళు లేని వాళ్ళు లేని ఒక్క రెండు నిమిషాలు ఆగండి. వాళ్ళు లేరు, వాళ్ళు లేచిన తర్వాత మనం పోదాం.
తమ్ముడు ఏ ఇతర అది అయిపోయింది ఇటుకురా
సాంబార్కి రండి అని ఒకరు సాంబార్ ఒకరు పంపండి వెనక్కి.
ఈతల వాళ్ళు ఇద్దరు
సాంబార్ పంపండి వెనక్కి. తొందర త్వరగా పరిగెత్తాలి సేవకులు, త్వరగా త్వరగా రాండి.
అన్నం అన్నం అవతల వెనక బ్యాక్ సైడ్
వేసేసే సాంబార్ వేసేసే. ఇక్కడ ఇక్కడే సాంబార్, ఇక్కడ సాంబార్ వేయండి. ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి సేవకులు.
ఇలా అయిపోయినాక అవతల వాళ్ళకంటే అయిపోతారు.
అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు,
ఆడ వస్తుందిలే మీకు, ఆడ వస్తుందిలే.
ఎక్కడికి వెళ్ళు రా పప్పు, ఎక్కడికి వెళ్ళు.
బాబు అట్లే సక్కాబో.
వచ్చిందా?
ఓ బాబు ఏ అట్లే ముందు పో అన్నమా
ఎవరు భోజనం చేసేవాళ్ళు తిరిగి ఇటువైపు రాకండి. భోజనం చేసేవాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతాం బయటికి.
అన్న ఆడే వాడే అయిపోవాలి
మనము భోజనం చేసేవాళ్ళు బయటికి అటు నుంచి అటు వెళ్ళిపోతాము. తిరిగి భోజన మండపంలోకి రాము.
ఆడే వాళ్ళకి ఆ నలుగురు
దయచేసి భక్తులు గమనించాలి.
అవతల
త్వరగా భోజనం పూర్తి చేయాలి భక్తులు. వేలాది మంది భక్తులు అక్కడ వేచి ఉన్నారు కాబట్టి మనమంతా కూడా త్వరగా భోజనం పూర్తి చేద్దాం.